Welcome to G G L News.
గోనెగండ్లలో ఎల్ఎల్సి అధికారుల నిర్లక్ష్యం రైతులకు శాపం. కర్నూలు జిల్లా గోనెగండ్లలో ఎల్ఎల్సి అధికారుల నిర్లక్ష్యంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఎగువన భారీ వర్షాలు కురుస్తుండడంతో తుంగభద్ర నుండి నీరు విడుదల కావడంతో వాటిని ఎల్ఎల్సి కాలువలకు ఎల్ఎల్సి అధికారులు నీటిని విడుదల చేశారు. దీంతో గోనెగండ్ల శివార్లో ఉన్న ఎల్ఎల్సి కాలువలో నీరు ఒక్కసారిగా ఎక్కువ రావడంతో అక్కడ అక్కడ పెద్ద పెద్ద ఎత్తున చెత్త పేరుకొని పోయి కాలువపై నుండి నీరు బయటకు పొంగి పొర్లుతున్నాయి. దీంతో ఎల్ఎల్సి కాలువకు పక్కనే ఉన్న సుమారు ఎనభై ఎకరాల్లో పంట సాగు చేసిన వేరుశెనగ, పత్తి నీట మునిగిపోయాయి. దీంతో చేతికొచ్చిన పంట ఇలా ఒక్కసారిగా అధికారుల నిర్లక్ష్యంతో మొత్తం పొలాల నీటిలో మునిగిపోతుండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు కనీసం సమాచారం ఇవ్వకుండా ఇలా నీరు వదిలితే ఎలా అంటూ ఎల్ఎల్సి అధికారులను రైతులు ప్రశ్నించారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
సార్, మేము శనగ శనగలు వేసినాము రెండు ఎకరాలు. ఇంత ముందుసారి వారం ముందు పోయినవి అది. మరి ఇప్పుడు సవారీకుండా మరి కాలువ అయితే మరి వదిలినారు. మరి భూమి మొత్తం తడిసిపోయింది. మాకైతే ఇగో ఈ కాలువ గురించి మేము అంత నష్టపోతున్నాం సార్. ఏమంటే ఒక్క మాట చెప్తే మేము యాదో ఎద్దో గిడ్డో వేసుకుంటాం సార్. అసలు ఇది చెప్పడం లేదు. ఇంత ముందుసారి అయిపోయింది నాది. ఇప్పుడు కానీ మరి అదే అయింది. కాలువ కొంచెం తక్కువ చేసుకొని కళ్ళ గిల్ల తీసుకొని పోయితే బాగుంటుంది సార్ మీకు. అసలు అసలు ఫోన్ చేయడం లేదు, ఎవరు కానీ చెప్పడం లేదు. ఈ కాలువ గురించి ఏమో అర్థం కావడం లేదు. ఏమన్నా మా చేను కాడ కంత ఉండదంటే పెద్ద కంత ఏం లేదు. ఇంత ముందుసారి తార్బాలు వేసి మొత్తం కలిపాను నేను. ఇప్పుడు కానీ పైకి ఎక్కి పారుతున్నాను సార్. ఇంత నీళ్లు తీసుకున్న మొదలు ఒక మాట చెప్తే అయిపోయింది సార్. అడ్డానే వేసుకుంటాం కళ్ళ కొట్టుకొని. ఏమేమి చెప్పడం లేదు సార్ ఇది.